ఓకే.
నంద్యాల జిల్లా ఏపీడబ్ల్యూజే నంద్యాల జిల్లాలోని ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాలతో రామకృష్ణ డిగ్రీ కళాశాల మినీ ఆడిటోరియంలో సమావేశం ఏర్పాటు జరిగింది జరిగింది సమావేశానికి రెండు యూనియన్ సంబంధించిన ప్రతినిధులు హాజరయ్యారు. మనము మన ఏపీడబ్ల్యూజే తరపు నుంచి వాళ్ళు విన్నవించేది ఒకటే, రానున్న ఏడాదిలో పాత్రికేయుల పిల్లలకు ఫీజు రాయితీ ఇవ్వమని అభ్యర్థించాము. అందుకు యాజమాన్యాలు కూడా సంపూర్ణ సహకారం అందిస్తూ ఖచ్చితంగా పాత్రికేయుల పిల్లలకు రాయితీ ఇస్తామని చెప్పి అందిస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. దీన్ని ఏపీడబ్ల్యూజే స్వాగతిస్తుంది. ఇకపోతే కొందరు పిల్లలు కార్పొరేట్ పాఠశాలలో కూడా వీరంతా అసోసియేషన్ అంతా బడ్జెట్ పా పాఠశాల సంబంధించి వీళ్ళు సానుకూలంగా స్పందించారు. కార్పొరేట్ పాఠశాలలు కూడా నారాయణ అయితేనేమి, చైతన్య అయితేనేమి, భాష్యం అయితేనేమి, కేశవరెడ్డి, గుర్షెప్పాడు, ఇక్కడ పిల్లలు కూడా చదువుతున్నప్పుడు వాళ్ళు కూడా మేము పాత్రికేయులుగా ప్రతి ఒక్కరికి సర్వీస్ చేస్తాం. కాకపోతే మీ అసోసియేషన్ జరిగేటివి కొందరు బిజ్జం సుబ్బారెడ్డి గారు కానీ రవీంద్ర గారు కానీ పంపించినప్పుడు చేస్తాము. వాళ్ళ స్కూల్లో జరిగే ప్రోగ్రామ్స్ కూడా మేము ఎటువంటి లాభాపేక్ష లేకుండా అందిస్తున్నాము. కాబట్టి ఈసారి మాత్రము ప్రతి ఒక్క పాఠశాలలో విద్యార్థుల పిల్లలకు, నేను వాళ్ళ వాళ్ళ అన్నదమ్ముల పిల్లలకు, అక్కచెల్లెల పిల్లలకు అడగడం లేదు, పాత్రికేయుల పిల్లలకు సంబంధించి ఫీజు రాయితీని ఖచ్చితంగా ఇవ్వాలి. మేము కూడా కలెక్టర్ గారిని కోరుతాము, DO గారిని కోరుతాము. ఖచ్చితంగా ఈ కార్పొరేట్ పాఠశాలలు, ఈ బడ్జెట్ పాఠశాల వాళ్ళు ఆ మా విన్నపాన్ని సాదరంగా ఆహ్వానించారు. మేము కూడా దాన్ని స్వాగతిస్తాం. కాబట్టి ఈ ప్రధానమైన పాఠశాల విద్యా విద్యాసంస్థ అధినేతలు మాత్రము మంచి మనసుతో ఏపీడబ్ల్యూజే కుటుంబ సభ్యుల పిల్లలకు ఫీజు రాయితీ ఇవ్వాలని కోరుతున్నాము. అందుకు సంబంధించి మీ దగ్గరికి పాత్రికేయులు అందరూ రావచ్చు. మేము ఈ ఏడాది మాత్రము ఏపీడబ్ల్యూజే తరఫున ఒక లెటర్ ప్యాడ్, ఫలానా ఉస్మాన్ ఉన్నాడు, ఉస్మాన్ యొక్క కుమారుడు పేరు అర్ఫన్, అర్ఫన్ మీ పాఠశాలలో ఫలానా తరగతి చదువుతున్నాడు, ఇతనికి ఫీజు రాయితీ ఇవ్వని మేము ఏపీడబ్ల్యూజే తరఫు నుంచే ఒక రిక్వెస్ట్ ఫామ్ని ఆయా యాజమాన్యాలకు అందిస్తాము. దానికి మా యూనియన్ మన శరంబాబు కానీ, ఉస్మాన్ కానీ, నేను కానీ, శ్యామల కానీ, ఎవరో కానీ, ఇది మేము మా పిల్లల కోసం, మా కోసం కాదు. మా పిల్లలంతా పెద్దలు అయిపోయారు. మా దానిలో ఉన్న అసోసియేషన్లో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఎటువంటి డబ్బులు ఉండవు. అటు యాజమాన్యాలు మాకేమి ఇవ్వవు, ప్రభుత్వాలు మాకేమి ఇవ్వవు. మేమేదో యాళ్ళు వేసుకొని దీని మీద బతికి ఇదొక ఫ్యాషన్తోనే ఉన్నారు. చలంబాబు ఉన్న చాలా చెప్తున్నాడు, ఫ్యాషన్తో దీనిలోకి వచ్చారు. కాబట్టి ఖచ్చితంగా మా యొక్క విన్నపాన్ని ప్రధానమైన పాఠశాలలు, అక్కడ మీరు కార్పొరేట్ పాఠశాలలు మాకు పేరు నుంచి రావాలా, పేరు నుంచి అడగాల, ఇది కాకుండా మీకున్న అందుబాటులో ప్రకారం కొంత జీవోలు కూడా, మేము కూడా ఒక జర్నలిస్ట్ కొన్ని జీవోల మీద మాకు అవగాహన ఉంది. ఒక ప్రతి పాఠశాలలో ట్వంటీ పర్సెంట్ ఇవ్వాలని కూడా ఇంతకుముందు గతంలో జీవో నెంబర్ వన్ అని ఒక ప్రచారం కూడా ఉంది. కాబట్టి చివరికి పాతికేయుల పిల్లలను.